అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, Velugu Jadalu YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారం.
తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల భాగంగా ఆడపడుచులు ఇష్టంగా జరుపుకునే వేడుక బతుకమ్మ వేడుక నేడు ఎంగిలి పూల బతుకమ్మతో ప్రారంభమైంది. అందులో భాగంగా ఈ వేడుకను రేకుర్తి ధర్మపురి కాలనీలో కొత్తవాడలో ఘనంగా నిర్వహించారు. ఆడపడుచులంతా ఒకచోట చేరి ఎంగిలి పూల బతుకమ్మను నిష్ఠతో పేర్చి తమ ఆటపాటలతో అలరించారు. ఈ సందర్భంగా సంబరాలను నిర్వహించుకుంటారని అన్నారు. అందుకు అనుగుణంగా ఏర్పాట్లను గావిస్తామని అన్నారు. ఇందుకు సహకరిస్తున్న మా మహిళా సోదరీమణులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు. ఈ సంబరాలలో కాంగ్రెస్ పార్టీ డివిజన్ అధ్యక్షుడు అస్తపురం రమేష్ గారు, జిల్లా నాయకులు అక్కపెల్లి మల్లేశం గారు, స్థానిక నాయకులు మాజీ ఉప సర్పంచ్ గొల్ల కిష్టయ్య గారు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎంగిలిపూల సందర్భంగా 20 డివిజన్, పాతది 19, ఇప్పుడు డివిజన్ 20. ఈ కార్యక్రమంలో డివిజన్ ప్రజల ఆదేశాల మేరకు దాదాపుగా 21 బతుకమ్మ పాయింట్స్ ఉన్నాయి. వారికి బ్లేడ్తో సాఫ్ చేయించడం కానీ, తర్వాత బతుకమ్మ సంబరాలకు సంబంధించిన డస్ట్ పోయించి ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది. మా కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరగబోయే బతుకమ్మ ఉత్సవాలు అయిన దసరా ఉత్సవాలకు వారి ఆధ్వర్యంలో బార్కెట్స్ కానీ, గ్రౌండ్ క్లీనింగ్ కానీ, లైటింగ్స్ కానీ, తర్వాత వారికి వాటర్ సదుపాయం కానీ, ప్రతి ఒక్క కార్యక్రమంలో జరగబోయే దసరా కార్యక్రమంలో వారి ఆధ్వర్యంలో దగ్గర దగ్గర కరీంనగర్ సిటీకి సంబంధించింది 72 లక్షల రూపాయల ఫండు రిలీజ్ చేయడం జరిగింది. దగ్గర దగ్గర మనకి పెంటకమ్మ చెరువులో మినిమం ఇప్పటికీ గ్రౌండ్ క్లీనింగ్ కానీ, బార్కెట్స్ కానీ, తర్వాత తదుపరి సదుపాయాల కోసము 4 లక్షల రూపాయలు టెండర్ పిలవడం జరిగింది. దగ్గర దగ్గర 4 లక్షల రూపాయలతో టెండర్ పిలవడం జరిగింది. టెండర్ ఎవరు దక్కించుకున్నా కానీ ప్రతి ఒక్క కార్యక్రమానికి మేము అందుబాటులో ఉండి, మా కాంగ్రెస్ పార్టీ తరఫున అందుబాటులో ఉండి ఆ కార్యక్రమాలు విజయవంతంగా చేసి మా రేకుర్తి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా వారికి తగినటువంటి ఈ బతుకమ్మ అంటే మన ఆడపడుచుల కార్యక్రమం, దానికి వారికి సంపూర్తిబద్ధమైన ఏర్పాట్లు మేము చేస్తామని మా కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్కటి కూడా ఏది కూడా లోటుపాటు లేకుండా మేము చూసుకొని దగ్గరుండి చూసుకొని కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా మా ధర్మపురి కాలనీ వాసులు సారయ్య గారు మరియు శ్రీధర్ గారు మరియు సాంబమూర్తి గారు, తర్వాత తమ్ముడు ప్రవీణ్ గారు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఎంగిలిపూల బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. మా కాలనీకి ఇచ్చేసినటువంటి అస్తపురం రమేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. వారి సందేశం ఏదైనా
పాతది 19, ఇప్పుడు కొత్త డివిజన్ 20 డివిజన్ ఆధ్వర్యంలో ఈరోజు ప్రతి ఒక్క ఘాట్ దగ్గర ఏదైతే బతుకమ్మకు సంబంధించిన పాయింట్స్ ఉన్నాయో అక్కడ ఈరోజు మా కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారి సుడా చైర్మన్ ఆధ్వర్యంలో ఎక్కడ ప్రతి ఒక్క ఘాట్ ఉన్నా కూడా అక్కడ మేము బ్లేడ్ బండితో సాఫ్ చేయించి తూర పోసి ఘాట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ పెద్ద బతుకమ్మకు ఏదైతే పెంటకమ్మ చెరువు దగ్గర బతుకమ్మ సంబరాలు జరిగే ఆ కార్యక్రమంలో ఈరోజు మన కరీంనగర్ సిటీలో 72 లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా మన రేకుర్తికి దగ్గర దగ్గర ఇప్పుడు బార్కెట్స్ కానీ, గ్రౌండ్ క్లీనింగ్ కానీ, తర్వాత వాటర్ కానీ ఏదైనా కానీ ఒక 4 లక్షల రూపాయలతోటి రాబోయే 2 రోజుల్లో టెండర్ పిలవడం జరుగుతున్నది. వారికి కూడా మా కలెక్టర్ గారికి, తర్వాత మా సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి గారికి, మా మంత్రులు గారికి కూడా ధన్యవాదాలు. ఈరోజు రేకుర్తిలో మహిళలందరూ, నా అక్క చెల్లెళ్ళు, సోదరులు అందరూ కూడా, ప్రతి కాలనీ ప్రెసిడెంట్ కూడా ఈరోజు మాకు శాతవాహన కాలనీలో మా ప్రెసిడెంట్ రాములు గారు కూడా చురుకుగా, చాలా చురుకుగా అందరినీ జమ చేయడంలో ముందుండి కాలనీకి ఏ సమస్య ఉన్నా మాకు ముందుండి పోరాటం చేసే వ్యక్తిలో సాధ్యమైన వ్యక్తి. వారికి కూడా మాకు మా యొక్క ధన్యవాదాలు. ఇప్పుడు రాబోయే జాతరలో కూడా మా ఊరి తరఫున రేకుర్తి, ఉమ్మడి రేకుర్తి అంటే ఇప్పుడు 19 అండ్ 20 డివిజన్లు కొత్తగా ఏర్పడడం జరిగింది. ఉమ్మడి మా లక్ష్మీ నరసింహ టెంపుల్లో కూడా జంపి కొట్టడం జరుగుతుంది. కాబట్టి ఊరు ప్రజలందరూ కూడా ప్రతి కుల సంఘాలు, ఒక ఈ సంఘమని కాకుండా ప్రతి కుల సంఘాలు అందరి ఆధ్వర్యంలో భారీ ఎత్తున జంబీ కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క కాలనీ వాసులు, ప్రతి ఒక్క కుల సంఘాలు ఆధ్వర్యంలో ఇదంతా జరగడం చేయడం కూడా జరుగుతుంది. వారు కూడా ఈరోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. వాళ్ళు కూడా అందరూ తప్పక పాల్గొని జంబీ కార్యక్రమాన్ని అందరూ విజయవంతం చేసిందిగా కోరుకుంటున్నాను.
వాయిస్.
మోటంత మొగలాయ ఉయ్యాలో చెరువురేగి.
ఉయ్యాలో సీత మనోహర ఉయ్యాలో. శ్రీరామ జయ రామ ఉయ్యాలో, సీత మనోహర ఉయ్యాలో. ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో, ఉయ్యాల ఓ రామ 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 ఉయ్యాలో. ఉయ్యాల గట్టంది ఉయ్యాలో, ఊరులే లేవమ్మ ఉయ్యాలో. ఉయ్యాల కట్టంది ఉయ్యాలో, ఊరులే లేవమ్మ ఉయ్యాలో. ఉయ్యాల గట్టంది ఉయ్యాలో, ఊరులే లేవమ్మ ఉయ్యాలో. ఉయ్యాల కట్టంది ఉయ్యాలో, ఊరులే లేవమ్మ ఉయ్యాలో. జోలాలు వాడంది ఉయ్యాలో, వాడలే లేవమ్మ ఉయ్యాలో. జోలాలు వాడంది ఉయ్యాలో, వాడలే లేవమ్మ ఉయ్యాలో. జోలలు వాడంది ఉయ్యాలో, వాడలు లేవమ్మ ఉయ్యాలో. జోలలు వాడంది ఉయ్యాలో, వాడలే లేవమ్మ ఉయ్యాలో. తూర్పు నుంచచ్చ ఉయ్యాలో, తులసివాన కురిసె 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 ఉయ్యాలో. పడమటి నుంచచ్చ ఉయ్యాలో, పాలవాన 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 కురిసె ఉయ్యాలో. ఉత్తరం నుంచచ్చ ఉయ్యాలో, ఉరిమివాన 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 కురిసె ఉయ్యాలో. దక్షిణం నుంచచ్చ ఉయ్యాలో, దండివాన కొట్టె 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 ఉయ్యాలో. చాటంత మొగలాయ ఉయ్యాలో, కట్టదేగి పాయ ఉయ్యాలో. సాటంత మొగలాయ ఉయ్యాలో, కట్టదేగి పాయ ఉయ్యాలో.
సమర్పించిన వారు Alphores College Karimnagar, Paramita Schools Karimnagar, Paradise Schools Karimnagar, Oxford Schools Karimnagar, Tejas College Karimnagar, Sri Chaitanya Colleges Karimnagar.